సాగిలపడి ప్రార్థించుట సోదరుడు టి పురుషోత్తం గారి వివరణ. సోదరుడు Bakht Singh గారు మొట్టమొదట హైదరాబాదులో సేవ ప్రారంభించిన ప్రదేశము ఏలీము. ఒకసారి ఆ ఆవరణంలో రాత్రంతా ప్రార్థన కూటం జరిగింది. Bakht Singh గారి అనుచరులైన ఒకరు ఆ కూటాన్ని నిర్వహిస్తున్నారు. నేను మొదటి పంక్తిలో కూర్చొని ఉన్నాను. దాదాపు అందరూ మోకాళ్ళపైనే ఉన్నారు, ప్రార్థిస్తున్నారు. అయితే నా ప్రక్కన ఉన్న ఒక వ్యక్తి బోర్లా సాగిలపడి తన చేతులను ఆల్టర్ వైపు చాచి ఉన్నాడు. అతను హాయిగా నిద్రపోతున్నాడని నేను అనుకుని అతనిని లేపబోయాను. మెల్లిగా తట్టాను. ఆ వ్యక్తి నిద్రపోవడం లేదు. అతను సాగిలపడి హన్నావలే తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరిస్తున్నాడు. నేను అతనిని తట్టినప్పుడు అంతరాయం కలిగించినందుకు నా వైపు విసుగ్గా చూశాడు. అయితే అప్పటి వరకు అలా సాగిలపడిన వ్యక్తి ఎవరో కాదు, Bakht Singh గారే అని నేనెంతమాత్రం అనుకోలేదు. ఆయన ప్రార్థనలో పూర్తిగా నిమగ్నమైపోయి దేవుని ఎదుట తన్ను తాను రిక్తునిగా చేసుకొనుచున్నాడు.